Starnewstv9కి స్వాగతం. బోధన్ పోచంపల్లి మండల్ ముక్తాపూర్ గ్రామ 1వ వార్డు బిజెపి బలపరిచిన యువ నాయకులు శ్రీరామ వంజుల లింగస్వామిని గెలిపించండి. ముక్తాపూర్ గ్రామానికి మరింత అభివృద్ధిలో ఉంచుతా. ఈ సందర్భంగా వారి మేనిఫెస్టోని వివరించారు.
ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా మాకు కూడా యువకునిగా, యువతి యువకునిగా అవకాశం కల్పించడం జరిగింది. అయితే ఈ రోజున మేము ఎంతో ఆనందంగా ఉన్నాం. ఎందుకంటే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో బీజేపీ పార్టీలో పనిచేసినందున ఎంతో శ్రద్ధగా, కృతజ్ఞతగా ఉన్నాం. ఈరోజు భారతదేశాన్ని మోడీ గారు ఎంతో అభివృద్ధి పథంలో నడిపిస్తున్నారు. అలాగే ఈ గ్రామంలో బీజేపీ అభ్యర్థిగా నాకు కూడా విజయావకాశం ఇచ్చినట్టయితే ఈ గ్రామాన్ని మరింత అభివృద్ధి పథంలో నడిపిస్తున్నానని తెలియజేస్తున్నాను. అలాగే మన గ్రామంలో గత 30-40 ఏళ్ళ నుంచి పెద్ద మనుషుల పాలన కొనసాగుతుంది. అయితే మన పెద్ద మనుషులు కూడా గ్రామాన్ని ఎంతో చక్కగా, అందంగా తీర్చిదిద్దారు. అయితే అందులో భాగంగా వారు కూడా మన గ్రామానికి కావాల్సినటువంటి రోడ్లు కానీ, అండర్ గ్రౌండ్ మోరీలు కానీ, అలాగే లైటింగ్ విధానం కానీ ఎంతో చక్కగా చేశారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నాము. అయితే అవే కాకుండా పబ్లిక్కి ఎంతో అవసరాలు ఉన్నాయి. వాటిలో భాగంగా నేను కూడా నాకు విజయ అవకాశం కల్పించినట్టయితే మా గ్రామ ప్రజలకు వాళ్ళ అవసరాలు తీర్చేందుకు కొన్ని మేనిఫెస్టో రూపకంగా తీర్చిదిద్దాను. అందులో భాగంగా మొట్టమొదటిగా మనకి ఎప్పుడైనా ఎమర్జెన్సీ వచ్చినప్పుడు మనం హాస్పిటల్కి వెళ్ళాలంటే మన సొంత వెహికల్లో వెళ్తున్నాం. అయితే మన సొంత వెహికల్లో వెళ్ళడం వల్ల మనకు న్యాయం జరగట్లేదు. ఎందుకంటే మన వెహికల్లో పోతున్నప్పుడు మనకున్న బాధను పక్కవారు అర్థం చేసుకోకపోవడం వల్ల మనం హైదరాబాద్కు వెళ్ళాలంటే ఎంతో ఆలస్యంగా వెళ్తున్నాం. దానివలన మార్గ మధ్యంలో కూడా చనిపోవడం జరుగుతుంది. ఇలాంటివి కొన్ని చూసాం. ఉదాహరణ చెప్పాలంటే మన కారింగ్ జంగయ్య గారు గుండెపోటు వలన ఆలస్యంగా హైదరాబాద్కు వెళ్ళడం వల్ల మరణించడం జరిగింది. ఆ రోజు నాకు మనసు ఎంతో చలించిపోయింది. అందువలన నేను ఒకటే కోరుకున్నాను, రేపు గ్రామంలో నాకు అవకాశం వచ్చినప్పుడు నేను పోటీ చేస్తే, నాకు విజయ అవకాశం కల్పిస్తే మాత్రం ఖచ్చితంగా అంబులెన్స్ పెడతానని ఆ రోజే నిర్ణయించుకున్నాను. కావున నాకు ఈరోజు అవకాశం వచ్చింది కాబట్టి మొట్టమొదటిసారిగా అంబులెన్స్ అవకాశాన్ని ప్రజలకు అందుబాటులో ఉంచుతానని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటాను. దాంతోపాటు మన గ్రామంలో కోతుల బెడద చాలా ఉంది. దానివలన పిల్లలకు కోతులు కరవడమే కాకుండా పబ్లిక్ అందరూ భయభ్రాంతులకు గురవుతున్నారు. సరే, ఈ విధంగా ఎంతో ఇబ్బందులు పడుతున్న మన ప్రజలకు న్యాయం చేయాలంటే కోతుల నివారణ కూడా కంపల్సరీ అవసరమని తెలియజేసుకుంటాను. దాంతో పాటు మన గ్రామంలో ఎక్కువగా మధ్యతరగతి కుటుంబాలే ఎక్కువగా ఉన్నారు. కాబట్టి ఎవరైనా సరే మన కుటుంబంలో మన ఆడపిల్ల పెళ్లి చేసినట్టయితే మనం ఒక అన్నగా వారికి పెళ్లి కానుకగా 5,000 రూపాయలు అందించడం జరుగుతుంది. అలాగే ఎవరైనా మన కుటుంబంలో చనిపోతే వారికి అండగా ఉంటూ వారి యొక్క దశదిన కర్మకు 1 క్వింటాల్ బియ్యం ఆర్థిక సాయంగా అందిస్తామని తెలియజేసుకుంటున్నాము.
అలాగే పోతే గ్రామంలో చదువుకున్న యువకుల కోసం గ్రంథాలయం కూడా ఉన్నది. కాకపోతే అది ఒక దీనావ్యవస్థలో, శిథిలావస్థలో ఉన్నది. దాన్ని పునర్నిర్మాణం చేసి అందరికీ అందుబాటులో ఉండేటట్టుగా కృషి చేస్తానని తెలియజేసుకుంటున్నాను. అలాగే గ్రామంలో అర్హులైన వారందరికీ పింఛన్లు రావడం లేదు. అలాగే కొంతమందికి ఇల్లు కూడా, స్థలాలు ఉన్నా కూడా ఇల్లు కూడా రావడం లేదు. సరే, రేపు ఉదయం నాకు అవకాశం కల్పిస్తే మాత్రం కంపల్సరీ మీ అందరి కోసం నేను న్యాయం చేస్తాను. పింఛన్ రాని వారికి కూడా పింఛన్, అలాగే ఇల్లు లేని వారికి కూడా వాళ్ళందరిది ఒక లిస్ట్ రాసుకొని రేపు నాకు అవకాశం కల్పిస్తే వాళ్ళందరి కోసం కొట్లాడి ఇల్లు కానీ పింఛన్లు కానీ ఇప్పించడానికి కృషి చేస్తానని తెలియజేసుకుంటున్నాను. అలాగని పోతే మనం ఈ రోజులో ఎక్కడికి వెళ్ళాలన్నా బైక్, స్కూటర్ మీద ప్రయాణిస్తున్నాం. చాలా సందర్భాల్లో మన యువతీ యువకులకు హెల్మెట్ ధరించలేకుండా డైరెక్ట్గా వెళ్తున్నారు. సో ఆ సందర్భంలో ఏమైనా జరిగినప్పుడు, మన యాక్సిడెంట్ ఏమైనా జరిగినప్పుడు ప్రాణాలు కోల్పోవడం జరుగుతుంది. దానివల్ల మనం ఎంతో నష్టపోతున్నాం. అలా కాకుండా మనం కంపల్సరీ బైక్, స్కూటీలు ఉండి హెల్మెట్ లేని వారికి కూడా ఉచితంగా హెల్మెట్ అందజేస్తానని తెలియజేసుకుంటున్నాను. అలానే పోతే ఈ రోజుల్లో యువత చాలా బిజీగా ఉండడం వల్ల వారి యొక్క ఫిట్నెస్ పైన, ఆరోగ్యం పైన దృష్టి పెట్టలేకపోతున్నారు. సో అందువల్ల వారి ఆరోగ్యం పైన, ఫిట్నెస్ పైన దృష్టి పెట్టేందుకు వారి కోసం బహిరంగంగా వ్యాయామ ఓపెన్ జిమ్ కిట్ ఏర్పాటు చేశారని తెలియజేసుకుంటున్నాను. అలానే పోతే ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఉన్నది. కాకుండా దాన్ని కొద్ది సమయంలోనే అందుబాటులో ఉంటున్నారు డాక్టర్లు. నాకు అవకాశం కల్పిస్తే మాత్రం వారిని కూడా ఒప్పించి ఇంకా పూర్తి స్థాయిలో అందరికీ వైద్యం అందేటట్టు కూడా కృషి చేస్తానని తెలియజేసుకుంటున్నాను. అలాగే పోతే మన గ్రామంలో ప్రభుత్వ పాఠశాల ఉన్నది. కాకపోతే పిల్లలు తక్కువ మంది ఉన్నారు. దానివల్ల ప్రభుత్వ పాఠశాల పైన కూడా నమ్మకం పోయి రేపు పొద్దుగాల ప్రభుత్వ పాఠశాల మూతపడే అవకాశం ఉంటుంది. దీనికోసం మనం అందరం కలిసి రేపు పొద్దుగాల యువతీ యువకులను అందరినీ ఒప్పించి, పిల్లల తల్లిదండ్రులను ఒప్పించి రేపు పొద్దుగాల ఒక కార్యాచరణ రూపొందించాలనుకుంటున్నాను. ఇందులో భాగం ఏంటంటే మనం ఇలా ఈ రోజుల్లో ఎవరైనా కనీసం 20,000 సంపాదనతో పాటు బతకలేకపోతున్నాం. అందరూ కూడా ప్రెస్టేజ్ కోసం గవర్నమెంట్ స్కూల్లో చదివిస్తే నామూషి అని చెప్పి ఎవరు కూడా గవర్నమెంట్ స్కూల్లో పిల్లల్ని చదివించట్లేదు. దానివలన మన ఆర్థిక వ్యవస్థ చాలా దెబ్బతింటున్నది. రేపు పొద్దుగాల గవర్నమెంట్ స్కూల్లో చూసుకున్నట్టయితే మంచి క్వాలిఫికేషన్ టీచర్స్ కానీ సార్లు కానీ ఉంటున్నారు, చదువు బాగా చెప్పగలుగుతున్నారు. కాకపోతే మనం పక్క వారితో పోల్చుకొని మనం గవర్నమెంట్ స్కూల్లో చేయించలేకపోతున్నాం. ఎందుకంటే మనకు భయం, సార్ అక్కడ చదువు చెప్తారని నమ్మకం ఉన్నా కూడా మనం పక్క వారితో పోల్చుకొని ఎక్కడ మనం నామూషి అవుతామని చెప్పి మనం గవర్నమెంట్ స్కూల్లో చేయించలేకపోతున్నాం. ఈ విషయంలో నేను దృష్టి పెడుతూ గవర్నమెంట్ స్కూల్ని కూడా బలోపేతం చేయాలని ఒక కార్యాచరణ రూపొందిస్తున్నాను. ఈ విషయంలో రేపు ఉదయం అవకాశం కల్పిస్తే గ్రామంలో ఉన్నటువంటి పిల్లల తల్లిదండ్రులందరినీ కూడా ఒక దీక్ష మీకు తెచ్చి వాళ్ళందరినీ ఒప్పించి కూడా ప్రభుత్వ పాఠశాలని బలోపేతం చేస్తానని తెలియజేసుకుంటున్నాను. ఇలాగనే పోతే రైతుల కోసం జిరాక్స్ కూడా ఫ్రీగా పెట్టి వాళ్ళకు చిన్న తోడ్పాటు కూడా అందించాలని కోరుకుంటున్నాను. ఇలా ఎన్నో కార్యక్రమాలు చేపట్టి గ్రామంలో ఇంకా ముందు ముందు ఈ రోడ్లు, లైట్లు ఇవే కాకుండా ఎలాంటి కార్యాచరణతో గ్రామాన్ని ముందుకు తీసుకుపోవాలని ఒక ఉద్దేశం ఉంది. మేము కూడా చదువుకున్నాం. ఒకటే ఆలోచించండి ప్రజలారా, చదువు ముఖ్యం ఈ రోజుల్లో. అంతేగాని డబ్బు కానీ మద్యం కానీ ప్రలోభం పొందకండి. ఈ రోజుల్లో డబ్బులు ఇస్తారు వాళ్ళు, మా అంటే పబ్లిక్ ఒపీనియన్ ఏముందంటే డబ్బున్న వాడే రాజకీయం చేయాలి, ఈ చదువుకున్న వాడు కానీ యువతి యువకులు కానీ రాజకీయాలు రావాలంటే భయపడుతున్నారు. ఎందుకోసం? అవతల వారు డబ్బు ఉండి రాజకీయం చేస్తున్నారు. మనం రాజకీయం చేయాలంటే డబ్బే కావాలని ముఖ్య కారణం అయిపోయింది. కానీ డబ్బు ముఖ్యం కాదని తెలుసుకోవాలి. రేపు పొద్దుగాల మనకు కనబడితే పిలుస్తోడు కావాలి, మనకు ఆపద వస్తే అండగా నిలబడతోడు కావాలి, మనకి ఏమైనా తెలిస్తే మన ఇంటికి వచ్చి పలకరించేటోడు కావాలి. అంతేగాని ఈ రోజు ఇచ్చే డబ్బు వలన దానివల్ల మనకు ఎలాంటి ఉపయోగం లేదు. సరే, అది ఇస్తే ఒక 5,000 10,000 ఇస్తూ పోతుండొచ్చు. ఆయనంత మాత్రాన 5,000 10,000తో మన జీవితం ఏం మారదు. ఇవాళ మనం బీదగా ఉంటే పొద్దుగా మనం ధనికులమేం కాము. ఇది ఈ విషయాల్లో ఖచ్చితంగా ఆలోచించండి. ఈ డబ్బు మనదే ముఖ్యం కాకుండా రేపు పొద్దుగాల మీ పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచించండి. ఇవాళ పండుగ జరుగుతుందని చెప్పి ఆనందపడకండి. రేపు పొద్దుగాల జరగబోయే మీ భవిష్యత్తు గురించి ఆలోచించుకొని నిర్ణయం తీసుకోండి. ఒక మంచి నాయకుని ఎన్నుకోండి. నాకు అవకాశం ఇస్తే మాత్రం ఈ మేనిఫెస్టోని నా సొంత డబ్బుతో నేను కంపల్సరీ నేను రూపొందిస్తానని, ఈ 5 ఏళ్లలో మీకు ఇచ్చినటువంటి హామీ కంపల్సరీ నెరవేర్చుకుంటానని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఆలోచించండి, అవకాశం ఇవ్వండి. పువ్వు గుర్తుపైన ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.